దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దైవజనమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దానియేలు గ్రంథం 1వ అధ్యాయం మరి గురించి వివరించుకుందాము. మరి ఆ యొక్క నలుగురు యొక్క యవనుల యొక్క సమర్పణ గురించి కూడా క్లుప్తంగా వివరించుకుందాం. ఈ యొక్క పాఠ్యం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాము. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. సకల సంపదలకు గని నిధి, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ యొక్క దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం గురించి నాయన వివరించుటకు నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించండి. వినుచున్న వారందరికీ దీవెనకరంగా చేయమని, నాతో మాతో అందరితో మాట్లాడి బలపరచమని, ఈ యొక్క మాటలను దీవెనకరంగా చేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొంది ఉన్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. దానియేలు గ్రంథం 1వ అధ్యాయం మరి 1వ వచనంలో నుండి చూసినట్లయితే, యూదా రాజగు యెహోయాకీము ఏలుబడిలో 3వ సంవత్సరమున బబులోను రాజగు నెబుకద్నెజరు యెరూషలేము మీద ముట్టడి వేసి యూదా రాజుగా యెహోయాకీమును దేవుని మందిరంలోని శేషించిన ఉపకరణములను రాజు చేతికి అందిస్తే అతడు ఆ వస్తువులను షీనారు దేశంలో దేవతాలయంలో తీసుకొని పోయి తన దేవతాలయపు మరి బొక్కసంలో ఉంచారు. రాజు అష్పెనజు అను తన నపుంసకుల అధిపతిని పిలిపించి ఇశ్రాయేలుల రాజవంశంలో ముఖ్యులై లోపము లేని సౌందర్యము గల సకల విద్యా ప్రావీణ్యతను జ్ఞానము కలిగిన తత్వజ్ఞానము తెలిసిన వారిని రాజు నగరినందు నిలవదగిన మరి బాలు రప్పించి కల్దీల విద్యా భాషను వారికి నేర్పమని చెప్పెను. అయితే మరి రాజు నపుంసకుల అధిపతికి చెప్పాడు. కానీ చాలామంది ఏమంటున్నారంటే ఆ యొక్క అధిపతి మరి యొక్క నలుగురు బాలురను తెలియక వీరిని కూడా నపుంసకులుగా చేశారా అని అడుగుతున్నారు. నపుంసకుల అధిపతికి ఏం చెప్పారంటే ఆ యొక్క కల్దీయుల భాషను విద్యను వారికి నేర్పించమని వారికి చెప్పారు. కానీ అలా చేయమని ఎక్కడా చెప్పలేదు. కాబట్టి ఈ నలుగురు బాలురు మరి అలాగేమీ చేయలేదన్నమాట. దానియేలుకు బెల్తెషాజర్ అని మరి బెల్ అనే దేవత పేరు మీద పెట్టారు. మేషకుకు అకు అనే దేవత పేరు మీదుగా పెట్టారు. అకు అనగా చంద్రుడు అని అర్థం. షద్రకు కూడా అకు అను దేవత పేరు మీదుగా పెట్టారు. ఆ పేరు కూడా చంద్రుడు అని అర్థం. అబేద్నెగోకు నిగో అనే దేవత పేరు మీదుగా మరి పేర్లు పెట్టారన్నమాట. అబేద్నెగోకు కూడా నిగో అనే దేవత పేరు మీదుగా పెట్టారు. ఈ విధంగా వారిని ఆ నలుగురు బాలురకు ఆ యొక్క దేవతల పేర్ల మీదుగా మరి వారికి పేర్లు పెట్టడం జరిగింది. ఈ విధంగా వారిని పేర్లు పెట్టి వారి యొక్క భాషను నేర్పిస్తున్నారు. ఈ నలుగురు బాలురను తీసుకొచ్చి ఆ యొక్క దేవతల పేర్లు పెట్టి, ఆ యొక్క దేవుళ్ళ పేర్లు పెట్టి వారిని కూడా వారి దేశంలోని జనులుగా వారిని మార్చాలని, వారి భాషలు వారికి నేర్పించి, వారి ఆహారం వారికి పెట్టించి, వారిని కూడా ఆ యొక్క విగ్రహారాధన, ఆ యొక్క బయలుదేవతలకు, ఆ బాబియోన్స్ యొక్క దేవతలకు వాళ్ళను కూడా మరి ఇది పూజించేలాగా చేయాలని వారు ఎంతగానో చేశారు. కానీ షద్రకు, మేషాకు, అబేద్నెగో వారు చాలా ప్రత్యేకమైన, చాలా సమర్పణ కలిగిన యవనులు. వీరు ఎంతో దేవునికి ప్రత్యేకంగా ఉన్న వీరు ఎంత సమర్పణ కలిగిన వారంటే, మరి రాజు మరి ఈ యొక్క అధీనంలో ఉన్నప్పుడు రాజు మరి ఏ విధమైన భోజన పదార్థాలు భుజిస్తాడో అవే మరి ఈ యొక్క బాలురకు కూడా పెట్టమని ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఈ యొక్క బాలురు ఆ యొక్క భోజన పదార్థాలు తిని మరి వారిని అపవిత్రపరచుకొనకుండా ఉండాలని ఆ యొక్క భోజనం తినకుండా మరి మా కొరకు ఆకుకూరలు, ధాన్యాలు ఇప్పించమని ఆ యొక్క అధిపతిని అడిగినప్పుడు, మరి అది రాజుకు తెలిస్తే కోప్పడతాడని చెప్పినప్పుడు కూడా మరి మా కొరకు ఇప్పించమని చెప్పినప్పుడు ఆ అధిపతి వారికి ఆ యొక్క ఆకుకూరలు, ధాన్యాలు ఇప్పిస్తాడనమాట. ఇప్పించినప్పుడు ఈ యొక్క మాంసాహారాలు తినేవారి కన్నా ఈ యొక్క ఆకుకూరలు తిన్న దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారి యొక్క ముఖమేలే ఎంతో కాంతివంతంగా, ఎంతో పుష్టులుగా ఉంటారనమాట. ఆ విధంగా వారు దేవుని సన్నిధిలో అంత సమర్పణ కలిగి జీవించిన యవనస్తులు అనమాట. దేవుని కొరకు ఈ రోజుల్లో ఎంత మట్టుకి మరి దేవుని కొరకు నిలబడుతున్నారు? ఆహారము ఎక్కడైనా మరి మంచి భోజనములు చూసినప్పుడు మరి ఆశతో ఆ యొక్క దేవుని కూడా మరి ఆజ్ఞలను కూడా మరిచేవారుగా ఉంటారు. కానీ ఈ యొక్క షద్రకు, మేషాకు, అబేద్నెగోలు దేవుని కొరకు ఈ యొక్క ఆహార పదార్థాలు తిని వారిని అపవిత్రపరచుకొనకూడదని వారు సమర్పించుకుంటారనమాట. ఈ యొక్క షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు గారు వీరు ఈ యొక్క యవనస్తులు ఏ విధంగా సమర్పించి మరి వారు ఈ యొక్క భోజన పదార్థాల విషయంలోనే వారు తమ యొక్క పవిత్రతను కాపాడుకున్నారు. అదేవిధంగా మనం కూడా అనేకమైన విషయాల్లో మనము మన యొక్క పవిత్రతను కాపాడుకునే వారంగా, దేవుని సన్నిధిలో సమర్పణ కలిగిన వారంగా జీవించలాగన ఈ యొక్క యవనస్తులు ఏ విధంగా మరి ఆహార విషయంలోనే తనను అపవిత్రపరచుకోకుండా ఏ విధంగా మరి వారు తనను తాను జాగ్రత్త చేసుకున్నారు, సమర్పణ కలిగి జీవించారు. అదేవిధంగా మనము కూడా అన్ని విషయాల్లో సమర్పణ కలిగి దేవుని సన్నిధిలో జీవిద్దాము. అనేక మంది ముందర మనము కూడా సాక్ష్యము కలిగి అనేక మందిని దేవుని సన్నిధికి నడిపించేవారముగా ఉందుముగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థించండి. మరి ఈ పరిచర్యలో అనేక మందిని దేవుడు నడిపించాలని, అనేక మంది జీవితాల్లో మరి కొందరినైనా సరే మరి దేవుని యొక్క మరి ఆదరణకరమైన మాటలు మరి వివరించి ఆదరించబడాలని ఈ యొక్క పరిచర్యను మరి మీ ప్రార్థనలో జ్ఞాపకం ఉంచండి. ఆమేన్.